హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఎప్పుడు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, అర్థిస్తున్నా చూడగానే నా బంగారు బిందెను తాకు, నీకు పెద్ద శుభవార్తను చూపబోతున్నానని బాబాగారు అయితే ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు వచ్చారండి. సందేశాన్ని ఎందుకు తెలియపరచాలనుకుంటున్నారనేది మనం బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఎవరైతే చూడడానికి వచ్చారో అలాగే వారి ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా బాబా గారికి చెప్పుకోండి, కంపల్సరీ నెరవేరుతాయి. బాబా గారికి చెప్పుకున్నట్లయితే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మీ కోరికలు నెరవేరుతాయి. ఇక అర్థిస్తున్న చూడగానే నా బంగారు బిందెను తాకావు కదా తల్లి. ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఎప్పుడు కూడా ఎన్నో సమస్యలతో ఎన్నో కష్టాలతో జీవితాన్ని గడుపుతూ వస్తున్నావు. ఇక జీవితంలో సంతోషాలు ఉన్నాయా లేవా అన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆందోళనలో నీ మనసులో వ్యక్తపరుచుకుంటూ ఆలోచిస్తున్నావు. నీ మనసును పాడు చేసుకోవద్దు. నిర్మలంగా స్వచ్ఛంగా నీ మనసుని ఎవరు ఎందుకు చెడగొడుతున్నారో తెలుసా? నీకు నువ్వుగా వారికి ఏదో ఒక విధానంగా నీ మనసులో ఉన్నటువంటి బాధను వారితో పంచుకోవడం, నీతో ఉన్నటువంటి వారితో చేస్తున్నటువంటి తప్పు. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మేటువంటి రోజులు కావివి. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు, అలాగే ఎవరి ఆనందాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు. కాబట్టి నీ బాధ గురించి పట్టించుకునేవారు ఎవరు కూడా లేరు. నిజం చెప్పాలంటే నీ బాధను అర్థం చేసుకొని నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళు, నిన్ను ఆపద నుండి గట్టెక్కించేవారు ఎవరో తెలుసా? నువ్వు మనస్ఫూర్తిగా ఉన్నటువంటి నీ దైవమే. నిజం. ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. తప్పుగా మాట్లాడినటువంటి నీ కష్టాలు సమస్యలు కొత్తవి కాదు కదా. చూడు, ఓర్పు సహనం అనేటివి నీకు మొదటి నుంచి ఎప్పుడు కూడా నిండుగా ఉంటాయి. అలాగే ఎప్పుడు కూడా జీవితంలో ఎన్నో కష్టాలను ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు. ఒంటరిగా పోరాడావు. నీ సమస్యలను నీ కష్టాలను చూసి ఇతరులు ఎగతాళి చేశారే తప్ప ఆ బాధను వాళ్ళు అనుభవించిన కదా తెలిసేది నీ బాధ అంటే ఏంటనేది. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టం ఇక చాలు. ఎప్పుడు నీకు బంగారు భవిష్యత్తు నేను తప్పకుండా అందించబోతున్నాను. ఇక ఇన్ని రోజులు ఎన్నో కష్టాలను చవి చూసావు, ఎన్నో ఎన్నో జ్ఞాపకాలను ఎప్పుడు కూడా ఆలోచించుకుంటూ ప్రతి ఒక్కరోజు కూడా అలా జరిగితే బాగుండు, ఇలా ఉండుంటే బాగుండు, అందరిలాగా నా జీవితం కూడా సంతోషంగా ఉంటే బాగుండని ఎన్నో రకాలైనటువంటి కలలను నువ్వు కన్నావు. కాబట్టి ఇప్పటి నుంచి నీ కలలన్నీ నెరవేరబోతున్నాయి.
అలాగే నీ చుట్టూ ఉన్న వారితో నీ సమస్య ఏమిటో చెప్పుకొని వారి ముందు నిజంగా ఏం చేయాలని కూడా అర్థం కానటువంటి ఒక దిశలో నువ్వు ఇరుక్కుపోయావని చెప్పాలి. అలాగే వారి ద్వారా నీకు కాస్త ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే నమ్మిన వారిని ముంచడం అనేది ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విద్యయే.
ఇక చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని అయితే చూడడం మొదలు పెట్టండి.
అయితే నిజం చెప్పాలంటే ఎవరినైతే నమ్మి పూర్తిగా వారి కోసం ఇప్పటి వరకు ఎన్ని త్యాగాలు చేశావో, వారి కోసం ఎన్నెన్ని విధాలుగా నువ్వు కష్టాలను అనుభవించావో, అలాగే వారి కోసం నువ్వు సంపాదించినటువంటి ధనాన్నంతా కూడా ఇప్పటి వరకు వృధా చేశావు.
మీ లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. ఇక బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ పడుకున్న సమయంలో కలలు రావడం సర్వసాధారణమైన విషయం కదా.
అదంతా కూడా ఏమాత్రం ఫలితం లేకుండా పోయాయి. ఎందుకో తెలుసా?
ప్రతిరోజు ఎన్నో కలలు వస్తుంటాయి, పోతుంటాయి.
వారందరూ కూడా తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వారిలాగా నీ నుండి వాళ్ళ లాభాలను పొంది ఇప్పుడు నేను చూసుకుంటూ హేళన చేసుకుంటూ నవ్వుకుంటున్నారు.
అయితే నీకు వచ్చే ప్రతి కలకు ఏదో ఒక అర్థం ఉంటుంది తల్లి. కలలో వచ్చే ఆ అర్థాలకు నువ్వు మనసు పెట్టి ఆలోచించాలి.
అలాగే నిన్ను ఏదైనా కానీ ప్రమాదం పొంచి ఉంచేలాగా, అంటే ఏదైనా ప్రమాదం వస్తే బాగుండు, నిన్ను చూసి హేళన చేసి నువ్వు సంతోషంగా ఉంటే ఓర్వలేని వాళ్ళు ఎంతోమంది బాధపడుతూ చూస్తూ ఆనందించాలని ఉంటారు చూడు.
నాకెందుకు ఈ కల వచ్చింది అన్నది ఆలోచిస్తే నీకు అర్థమైపోతుంది. మరణించిన వారు నీ పూర్వీకులు ఎవరో ఉన్నారో వాళ్ళు కలలో కనిపిస్తే అది దేనికి సంకేతమో తెలుసా బిడ్డ?
ఈ సాయి నీకు అండగా ఉండగా వారి కలలన్నీ కూడా బుగ్గిపాలు చేస్తాను.
నీ బంధువులు మిత్రులు మరణిస్తే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో నీ కలలోకి వచ్చే ఉంటారు.
వారికి ఎప్పుడు ఏ విధంగా సమాధానం ఇవ్వాలో నాకు బాగా తెలుసు. అయితే నువ్వు కనీసం వారి గురించి కూడా ఎప్పుడు పట్టించుకోకుండా వారి చెడును కూడా కోరుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు చూడు.
నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా, ఇలా ఎందుకు నా కలలోకి వచ్చారు, ఎందుకు మాట్లాడాలని చూస్తున్నారని ఎప్పుడైనా ఆలోచించావా బిడ్డ?
అదే నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి మనసుకు, అలాగే మంచి మనసుకు నిదర్శనం.
ఒకవేళ నీకు గనక ఇలాంటి కల వస్తే తప్పకుండా విషయం ఏంటని అర్థం చేసుకోవాల్సిందే, లేకపోతే నిజంగా నువ్వు నష్టపోతావు.
నీ మంచితనమే నువ్వు ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా నిన్ను కాపాడుతూ ఉంటుంది.
వాళ్ళు ఎందుకంటే ఏదో నీకు సూచన ఇవ్వాలని ప్రయత్నిస్తున్నారు.
ఇదే ఇప్పుడు కూడా జరిగింది చూడు. ప్రతిరోజు కూడా విభూతిని ఎప్పుడు కూడా ధారణ చేస్తూ ఉండు.
ఆ సూచన ఏంటో నువ్వు
అలాగే నీకు ఏదైనా కానీ ఆందోళనగా ఉందనుకో, ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సినటువంటి సమయం నీకు వచ్చిందంటే కనుక, అత్యవసరమైన కొన్ని పనులకు కొన్ని నువ్వు వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అవసరం ఏర్పడినప్పుడు ఏమాత్రం కూడా మర్చిపోకుండా ఇదిగో తప్పకుండా నా విభూతిని ధరిస్తూ ఉండు. అలాగే ప్రతినిత్యం కూడా నిర్మలంగా ఉంచుకునేందుకు మనసును కాసేపు భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని నువ్వు పొందాలి అంటే పూజా మందిరంలో సమయం గడుపు. ఇలాగ ప్రతిరోజు కూడా నా ముందు దీపారాధన చేస్తూ ఉంటావు. అలాగే నీ బాధలన్నీ మనసులోనే ఉన్నటువంటి బాధ అంతా కూడా చెప్పుకుంటూ ఉంటావు. కాకపోతే నీకున్నటువంటి కొన్ని పనుల నిత్య నువ్వు అడావిడిగా ఏదో పూజ చేసావంటే చేశాను, బాబా దగ్గర కూర్చునంటే కూర్చున్నాను, కాసేపు ఆయన నా బాధ చెప్పుకున్నాను, ఈ విధంగా ఉంటున్నావే తప్ప నిజం చెప్పాలంటే నీ మనసంతా కూడా ఎక్కువగా ఆందోళన దేనిపైన ఉన్నాయో తెలుసా? నీ ముందున్నటువంటి కష్టం, అలాగే నీకు వస్తున్నటువంటి ఏదైనా కానివ్వండి, ఒక సమస్య తర్వాత మరొక సమస్య వస్తుందని నువ్వు పూర్తిగా దానికోసమే ఆలోచిస్తూ బాధపడుతూ ఉండడం. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎక్కువగా దైవ నామస్మరణ చేస్తూ ఉండు. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, ఆందోళనలు వాటన్నిటిని కూడా అప్పగించవు, వాటిని నేను చూసుకుంటాను. ఇక నువ్వు వాటి గురించి పూర్తిగా మర్చిపో. కేవలం నేనున్నాను, నీకు మనస్ఫూర్తిగా నమ్మితే చాలు. ఆ నమ్మకాన్ని నేను మాత్రం ఏమాత్రం వమ్ము చేసుకోకుండా జాగ్రత్తగా నేను రక్షించుకోవడమే నా బాధ్యత.
నీవు నన్ను ఏకాగ్రత చిత్తంతో ఎప్పుడు కూడా ధ్యానిస్తూ ఉంటే చాలు, నీకు ఈ సాయి అనేటువంటి గొప్ప అనుభూతి నీకు ఏ విధంగా ఉంటుందో తప్పక నేను చవి చూపేటువంటి బాధ్యత నాది. ఇప్పటి వరకు నువ్వు పుట్టినప్పటి నుండి పడుతున్న ఉన్నటువంటి కష్టాలను కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇవన్నీ కొత్త ఏం కాదు కదా. ఇప్పుడు నీకు రాబోతున్నటువంటి కష్టం కూడా పెద్దదేం కాదు. ఎందుకంటే నిన్ను నీ నుండి లాభం పొందిన వారు నీకే అని తలపెట్టాలని చూస్తున్నారు కాబట్టి వారి నుండి ఆ కష్టం నీకేమీ రానివ్వకుండా, పెద్దది కాకుండా నేను నిన్ను జాగ్రత్తగా రక్షించుకుంటాను. కొంచెం అంటే కొంచెం ఓపికతో ఉండు, నీ పని ఏదో చూసుకుంటూ వెళ్ళు. అలాగే ఎవరితో కూడా నీ సమస్య కానీ నీతో పడుతున్నటువంటి ఆవేదన కానీ వారికి వ్యక్తపరచవద్దు. తప్పకుండా నువ్వు వెళ్ళేదారిలో గొప్ప లాభాన్ని, విజయాన్ని సాధిస్తావు. అది కూడా రాబోతున్నటువంటి ఇప్పుడు కాస్త కొంచెం సమయం అనేది, ఈ సమయంలో నువ్వు నిర్మలంగా అలాగే ఆందోళన చెందకుండా, ఎక్కువగా ఆలోచించకుండా ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకో. అలాగే ఎవరి నుండి కూడా ఎలాంటి హాని రాదని నేను నీకు మాట ఇస్తున్నా. ఎవరైనా నీకు బాధ అని తలపెట్టాలని చూస్తే వారే ఇబ్బందులు తప్పకుండా పడేటువంటి బాధ్యతను ఎదుర్కొంటారు. అలాగే ఇబ్బందులు కూరుకుపోతారు. అలాగే మనది అని రాసిపెట్టి ఉంటే ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కుంటూ ఏ విధంగా వస్తుందంటే అది వస్తువైనా మనిషి అయినా అలాగే నీదని రాసిపెట్టుంటే గొప్ప జీవిత ప్రపంచంలో తప్పకుండా వెతుక్కొని రాబోతుంది. ఇన్ని రోజులు నువ్వు పడినటువంటి కష్టానికి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని ఈ బాబా నీకు చూపించబోతున్నాడు. ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల నుండి బాబా బాబా అంటూ అనుకుంటూ నిన్ను తప్ప మరి ఎవరిని కూడా నమ్ముకోకుండా నీపై కొండంత ఆశతో నమ్మకాన్ని పెట్టుకున్నటువంటి నాకు ఇప్పటి వరకు ఎలాంటి లాభం కానీ ఆనందం కానీ నువ్వు ఎప్పుడు కూడా ఇచ్చింది లేదు బాబా అంటుంటావు కదా. ఆ మాటలన్నీ వమ్మి చేసి నీకు నిజమైనటువంటి ఆనందం ఏంటో, మంచి ఆనందకరమైనటువంటి జీవితం ఏ విధంగా ఉంటుందో అవన్నీ కూడా నీకు తప్పకుండా పరిచయం చేస్తాను. అలాగే నీ త్యాగం యొక్క ఫలితం ఎప్పుడు కూడా వృధా కాదు, తెలుసుకో. నీ తలరాతను తప్పకుండా మార్చేటువంటి బాధ్యతను ఈ బాబా ఎప్పుడు కూడా నీకు ఇస్తున్నాడు. గొప్ప శుభవార్తలతో ఎన్నో రకాలైనటువంటి సంతోషాలను నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, జీవితం అనేది చాలా రకాలైనటువంటి సమస్యలలో చిక్కుకొని పోతుంటుంది. అంత మాత్రం చేత నువ్వు భయపడితే ఇక నీ జీవితాన్ని ఎలా ఈడగలవు? ఎప్పుడు కూడా కష్టాలనేటివి మనుషులకు వస్తుంటాయి, పోతుంటాయి. భగవంతుడికి తప్పలేదు కష్టాలు. మానవ మాత్రుల మనమెంత చెప్పండి. అలాంటప్పుడు కష్టాలను ప్రతి ఒక్కరి జీవితం తప్పకుండా అనుభవించక తప్పదు. ఈ ప్రపంచంలో ఏ జీవి ఏ రూపంలో పుట్టినా కూడా దానికి తగినటువంటి కష్టం భగవంతుడు ఇచ్చే ఉంటాడు. దానికి తగినటువంటి సంతోషం కూడా ఇచ్చే ఉంటాడు. సంతోషాన్ని అనుభవించిన రాత ఉన్నప్పుడు కష్టాన్ని అనుభవించే రాత కూడా తప్పకుండా స్వీకరించాలి. కష్ట సుఖాలను సమానంగా స్వీకరించినప్పుడు మనకు తప్పకుండా సంతోషం అనేది మనకు చేరువలో ఉంటుంది. అలా కాదు, కేవలం నేను సంతోషాన్ని అనుభవించాలంటే నువ్వు పూర్వజన్మలో ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి పనులను చేస్తే తప్ప ఈ జన్మలో సంతోషాలను పూర్తిగా అనుభవించలేవు. ఎప్పుడు కూడా కష్టాన్ని ఎన్నో రకాలుగా నమ్మినటువంటి నీ భగవంతుడిని ఎప్పుడు కూడా మర్చిపోకుండా జీవితంలో ప్రతి ఒక్కరిని కూడా బాధ పెట్టకుండా చూసుకుంటూ ఉండు. తప్పకుండా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీ బంధం ద్వారా నువ్వు తెలుసుకున్నది ఏమిటి? ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల నుండి నీవు నీ బంధం ఎంత సంతోషంగా ఆనందంగా కలిసిమెలిసి ఉన్నారో చెప్పండి. అలాంటప్పుడు లేనిపోని చిన్న చిన్న అనుమానాలు, కోపం, లేదంటే అసలు ఏ మాత్రం కూడా అవసరం లేనటువంటి వాటి కోసం మీరిద్దరు గొడవ పడడం, లేదంటే మీ ఇద్దరిలో ఒకరికొకరు అర్థం చేసుకోకుండా ఎప్పుడు కూడా చిన్న చిన్న విషయాలను ఒకరికొకరు గౌరవించుకోకుండా ఎప్పుడు కూడా గొడవలాడుకుంటూ ఉంటే మిమ్మల్ని చూసి మీ బిడ్డలు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు? ఒకసారి ఆలోచించండి. మీ ప్రవర్తన అలా ఉంటే మీ పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుందో. ఇలా రోజు గొడవపడి చివరిన దాన్ని పెద్ద సమస్యగా మీకు మీరే సృష్టించుకుంటున్నారు. ఆ తర్వాత ఒకసారిగా ఆ బంధాన్ని మీరు ఎప్పుడైతే దూరం చేసుకుంటారో అప్పటి నుండి అయ్యో నేను ఆ రోజు ఈ విధమైనటువంటి తప్పు చేయకుండా ఉండి ఉంటే బాగుండేది కదా అని ప్రతి క్షణం ప్రతిరోజు కూడా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ ఇలా చేస్తే బాగుండేది, అలా చేయకపోతే బాగుండేది అని ఆలోచించుకుంటూ బాధపడడం కంటే మీరు తప్పు తెలుసుకున్న తర్వాత మరలా తిరిగి ఎందుకు వారి దగ్గరికి వెళ్ళి మీ తప్పును మీరు ఒప్పుకోవడం లేదు, క్షమాపణలు చెప్పుకోకూడదు చెప్పండి. అదేమైనా పెద్ద తప్ప? అలా కాదు కదా. ఎప్పుడు కూడా మన బంధాన్ని ఒకరికొకరు గౌరవించుకుంటూ ఒకరిపై ఒకరితో ఎప్పుడు కూడా ప్రేమానురాగాలతో ఉండే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మిమ్మల్ని చూసి మీ బిడ్డలందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఒకవేళ మీరు పదే పదే గొడవలు పడుకుంటూ ఉంటే కనుక వారు కూడా మిమ్మల్ని చూసి అలాగ ఉండాలేమో అనుకునే విధానంగా మీరు మీరే వాళ్ళను అలా తయారు చేస్తున్నారు. అలా ఎప్పటికీ కూడా చేయకండి. కనీసం మీ బిడ్డల ముందు సంతోషంగా ఉండండి, సంతోషాన్ని పంచండి. జీవితంలో ఎవరికి ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియనటువంటి కాలం కదా. అలాంటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఉన్నటువంటి చిన్నపాటి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సంతోషాలను ఆనందాలను గడుపుతూ జీవితాన్ని గడుపుకుంటూ రావాలి. అలా అయితే సంతోషంగా మన జీవితాన్ని అనుభవించగలం. బంధంలో ఎప్పుడు కూడా ఆనందంగా ఉండేటువంటి రోజులు కానీ మంచి మంచి పనులు చేసుకుంటూ వారిని మిమ్మల్ని వారు గౌరవించుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే ఆ బంధం నిలబడుతుంది. ఒకవేళ మీలో ఎవరు ఏదైనా కానీ చిన్న చిన్న అనుమానాలు కానీ లేదంటే ఒకరికి తెలియకుండా ఏదైనా కానీ మనసులో పెట్టుకొని అనుమానాలను కానీ ఇలా ప్రవర్తిస్తూ ఉంటే దానిని వెంటనే ఒకరోజు కాకపోయినా మరో తర్వాత రోజైనా మనసులో ఉన్నటువంటి విషయాన్ని వాళ్ళతో వ్యక్తపరచండి, అంతే తప్ప దానిని మనసులో అది జరిగిందో లేదో జరుగుతుందో లేదో అని నిజమో కాదు అంతా కూడా మీ కళ్ళతో కూడా చూడరు కదా. కాబట్టి అది జరిగిందో లేదో అని అనుకోకుండా ఎప్పుడు కూడా తప్పకుండా అన్నీ కూడా మంచి జరుగుతాయనేటువంటి దృక్పథాన్ని మీరే మీలో అమర్చుకోండి. ఎవరు ఏదో చెప్పిన వెంటనే వెంటనే ఒక్కసారిగా అలిగి తెరుచుకోండి, అర్థం చేసుకోండి, చూడండి. ప్రతి జీవితంలో ప్రతి బంధంలో అల్లరి చేసుకున్నటువంటి బంధం ఉండాలి, అలాగే అలక చూపేటువంటి బంధం కూడా ఉండాలి. అదంతా కూడా కేవలం మన క్షణంలో మాత్రమే అవి రేపటి కోపాలుగా ఉండాలి. కానీ ఎప్పుడు కూడా ఎక్కువ కోపాన్ని ఎక్కువసేపు పెట్టుకొని జీవితాన్ని మీకు మీరే నాశనం చేసుకోకండి. ఇలా జీవితాంతం కూడా దెబ్బలాడుకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకోకుండా దూరం చేసుకొని మరలా వారి కోసం బాధపడుతూ మిమ్మల్ని మీరు బాధ పెట్టుకునేలాగా మాత్రం ఉండకూడదు. అలాగే మనల్ని చూసి ఒకరు నేర్చుకునేలాగా ప్రవర్తన ఉండాలి కానీ ఇలాగా ఉండకూడదు అనేటువంటి ధోరణిని అలవర్చుకోకూడదు. అనుబంధమే ఎప్పుడు కూడా ఉండాలి. అలాగే అదృష్టం కూడా నేను దగ్గర నిండుగా ఉండవచ్చు, కానీ వాటితో పోల్చుకుంటే నీ దగ్గర నీ అని నా అనుకునేటువంటి బంధాలు ఎంతవరకు పొందావో వారి ప్రేమను, గౌరవాన్ని, అలాగే వారితో కలిసి జీవించేటువంటి రోజులను ఏ విధంగా పొందగలిగావో అని చాలా బంధానికి ఉన్నటువంటి అదృష్టానికి కేవలం అన్ని డబ్బుతో కొనవచ్చు అని అనుకుంటారు. కానీ ఆ డబ్బుతో కొనలేనివి కూడా చాలా ఉంటాయి. ఈరోజు ఈ లోకంలో ఎప్పుడు కూడా డబ్బు ఉంటే లేదంటే మనకు అదృష్టం కలిసి వస్తున్న గర్వంతో మనల్ని మనం ఎక్కువ చేసుకొని మన బంధాలను మనం దూరం చేసుకోకూడదు. నమ్మకం గొప్పదా ఇష్టం గొప్పదా అని అడిగితే నిజం చెప్పాలంటే నమ్మకమే గొప్పది. ఎందుకంటే ఒక మనిషి మీద ఇష్టం కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉండవచ్చు, కానీ నమ్మకం అనేది పెంచుకుంటే మాత్రం అది జీవితాంతం ఎప్పుడు సంతోషంగా ఉండేలాగా చేస్తుంది. నమ్మకం చాలా విలువైనది. మనం నమ్మకాన్ని ఎప్పుడు కూడా కోల్పోకూడదు. ఒక మనిషి మీద ఇష్టం కొంతకాలంగానే ఉంటుంది, కానీ ఒక మనిషిని నమ్మితే ఆ తర్వాత కలిగేటువంటి ఇష్టాన్ని కూడా ఆయుష్ వందేళ్ళుగా ఉంటుంది. అవునా కాదా? నిజం చెప్పాలంటే మిమ్మల్ని మీరు ఒకరిపై ఒకరు నమ్మకాన్ని ఏర్పరచుకొని ఆనందంగా ఉండాలి అంటే ఏమిటంటే, నా ముందు కూర్చొని దుఃఖిస్తుంటావు బాబా, కనీసం నువ్వైనా వారి మనసును మార్చవచ్చు కదా, కనీసం వారిని నన్ను అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం అనేది చేసే విధానంగా చేయొచ్చు కదా నువ్వు నన్ను అడుగుతావు. అసలు నువ్వు మాత్రం ఎప్పుడు వారిని అర్థం చేసుకొని ప్రవర్తిస్తున్నావు? ఎంతవరకు వారి వద్ద నిజమైనటువంటి ఇష్టాన్ని, నిజమైనటువంటి శ్రద్ధను చూపిస్తున్నావు? ఎప్పుడు కూడా నీకు ఇష్టం ఉండదు. అలాంటి ప్రవర్తన ఎప్పుడు అలవర్చుకొని ఇలా గడుపుతున్న జీవితాన్ని మోస్తున్నావు. అలా ఎప్పటికీ కూడా ఉండదు. ఎప్పుడు కూడా నమ్మకాన్ని, ఇష్టాన్ని వ్యక్తపరిచావు చెప్పు. అదంతా కూడా ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ముందు మనం అన్ని విధాలుగా సరిగ్గా ఉన్నామా లేదా అనేది చాలా ముఖ్యం. తర్వాత మనం ఇతరుల నుంచి ఎదుటి సమాధానాన్ని ఆశించాలి. అలా కాకుండా మనమే సరిగ్గా లేనప్పుడు వారికి మనము నీతులు చెప్పిన మాత్రం ఏముంటుంది చెప్పండి? అలా ఎప్పటికీ కూడా చేసుకోవద్దు. ఇంత ఏమిటంటే మనల్ని మనము ఏ విషయంలోనూ కూడా ఒప్పుకోం. మనం చేసేటువంటి పనుల గురించి అయినా కావచ్చు, లేదంటే మనం చేసేటువంటి తప్పుల గురించి అయినా కావచ్చు. సరైనవి కేవలం మనకు మాత్రమే నచ్చేవి కాబట్టి ఒకరి క్యారెక్టర్ని మనం ఎప్పుడుగా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండడమే మనం చేసుకున్నటువంటి తప్పు. కాబట్టి ఎప్పుడైతే సరైన మార్గంలో మనం ప్రయాణిస్తూ ఉండాలి. సరైన విధానంగా మనలో ఉన్నటువంటి తప్పొప్పులను, ఎదుటి వారి తప్పొప్పులను సరైనటువంటి విధానంగా సమానంగా ఎప్పుడు చూస్తామో అప్పుడు మనలో ఉన్నటువంటి అహంకారం కూడా ఆవిరైపోతుంది. జీవితంలో సంతోషంగా ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణిని ఎప్పుడు కూడా అలవర్చుకోవచ్చు. బాబా అంటే ఏమిటా అని మనం ఏ విధంగా అర్థం చేసుకోగలం? ఆయన మనల్ని కంటికి రెప్పలాగా సదా మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మన మనసులో ఉన్నటువంటి బాధను అర్థం చేసుకుంటారు. ఆ బాధను మన నుండి తీసేయడానికి మన ద్వారానే ప్రయత్నాలు చేపిస్తాడు ఉంటాడు. ఒక కాపరి వాడిలాగా ఎప్పుడు ఎల్లవేళలా మనల్ని రక్షించుకుంటూనే ఉంటాడు, చూసుకుంటూ ఉంటాడు. మరి అంతటి పరమాత్మ ఉండగా మనం ప్రతిక్షణం కూడా ఎందుకు దేని గురించి ఎక్కువగా బాధపడుతుండాలి? మనకు దూరమైనవి ఏవైనా కానీ, వస్తువైనా కానీ, బంధమే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, దూరం చేసేటప్పుడు మనలో ఉన్నటువంటి తప్పొప్పులను, ఎదుటివారి తప్పొప్పులను సరైనటువంటి విధానంగా సమానంగా ఎప్పుడైతే చూస్తామో అప్పుడు మనలో ఉన్నటువంటి అహంకారం కూడా ఆవిరైపోతుంది. జీవితంలో సంతోషంగా ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణి ఎప్పుడు కూడా అలవర్చుకోవచ్చు. బాబా అంటే ఏమిటంటే మనం ఏ విధంగా అర్థం చేసుకోగలం? ఆయన్ని మనల్ని కంటికి రెప్పలాగా సదా కూడా మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మన మనసులో ఉన్నటువంటి బాధను అర్థం చేసుకుంటాడు. ఆ బాధను మన నుండి తీసేయడానికి మన ద్వారానే ప్రయత్నాలు చేపిస్తాడు ఉంటాడు. ఒక కాపలి వాడిలాగా ఎప్పుడు కూడా మనల్ని ఆయన రక్షించుకుంటూనే ఉంటాడు, చూసుకుంటూ ఉంటాడు. మరి అంతటి పరమాత్మ ఉండగా మనం ప్రతిక్షణం కూడా ఎందుకని దేని గురించి ఎక్కువగా బాధపడుతుండాలి? మనకు దూరమైనవి ఏదైనా కానీ, వస్తువే కానీ, బంధమే కానీ, ఏదైనా కానీ దూరం చేసుకోవడం తప్ప భగవంతుడు ఎప్పుడు మనల్ని వారిని దూరం చేసేటువంటి పరిస్థితులకైతే తీసుకురాడు.
అది మనం చేసేటువంటి పనులపైన ఆధారపడి ఉంటుంది. మనం ఎంత ఆత్రంగా బాబా తను మన వ్యక్తిగా ఉంటే ఎప్పుడు కూడా మన నుంచి దూరం అయిపోకూడదు అన్నటువంటి అనుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడు కూడా మనం చేసుకున్నటువంటి తప్పుల వల్లనే మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా భగవంతుడు అందరికీ ఒక సరైన మార్గానికి ఎంచుకోవడానికి దారి చూపిస్తాడు. అందులో ప్రయాణించడం నీకు ఇష్టమా లేదా అనేది కేవలం నీపైన ఆధారపడి ఉంటుంది. అందరికీ ఎప్పుడు కూడా భగవంతుడు సహాయాన్ని అందించాలని అనుకుంటూ ఉంటాడు. మనం చేసేదాన్ని బట్టి మన ప్రవర్తన అనేది తప్పకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించిన నీకు ఇక అన్ని సంతోషాలే ఈ సందేశం ద్వారా తెలుసుకుందాం. కాబట్టి విన్నారు కదా బాబాగారు చెప్పినటువంటి ప్రతి ఒక్క సందేశం అయితే మనకందరికీ మన జీవితంలోనే వర్తిస్తుందని అనుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ అర్పణమస్తు. కాబట్టి ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా విని ఆ బాబా భక్తులకు కూడా షేర్ చేయడానికైతే లైక్ చేయండి, షేర్ చేయడానికైతే ట్రై చేయండి. ప్రతి ఒక్కరం కూడా మళ్ళీ రేపు బాబాగారి సందేశంతో మళ్ళీ కలుసుకుందాము. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయి.